అక్షయ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ నిన్ను షర్టు ఉతికి ఉంచమన్నాను కదా, ఎక్కడ ఉంచావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే అదుగోరా ఉతికేసి దండి మీద వేశాను, వెళ్ళి తెచ్చుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే బయటకు వచ్చి దండి మీద చూస్తూ ఉంటాడు. ఎక్కడా కనిపించకపోవడంతో ఏది నా షర్ట్ అని చెప్పేసి అయితే మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అవని వాళ్ళ ఇంటి మీద ఉండటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఎలా వెళ్ళి తెచ్చుకోవాలి, ఇలా వెళ్తే వాళ్ళ కోసమే వెళ్ళాను అనుకుంటారు కదా, నేను ముసుగు వేసుకొని మరీ వెళ్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ గేట్ దాటి మరీ అక్కడికి ముసుగు దొంగలాగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఆ షర్టును తీసుకోబోతూ ఉండగా అక్కడికి అవని వస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇది ఇలా వచ్చేసింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఎవరో దొంగ వచ్చారు అని చెప్పేసి అయితే అరుస్తూ ఉండగా అక్కడ ఉన్న అక్షయ్ అవనిని మూతి మూసేసి మరి ఏ ఎవరో కాదు నేనే అని చెప్పేసి అయితే తన ముసుగుని తీస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి మీరు ఇలా రావడం ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఇదిగో మా దండి మీద ఉండవలసిన నా షర్టు మీ ఇంటి మీదకు వచ్చి పడింది, అందుకే ఇలా రావాల్సి వచ్చింది, అంతే తప్ప మీ దగ్గరికి రావాలని రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే నాకెందుకు నీతో మాటలు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది అంతలో అక్కడ ఉన్న అక్షయ్ కాలు జారి కింద పడిపోబోతూ ఉండగా అక్కడ ఉన్న అవని అయితే తనని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. ఏమండి అని చెప్పేసి అయితే అనుకుంటూ తనని చాలా గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడికి రాజేంద్ర ప్రసాద్ వస్తూ ఉంటాడు. ఏంటి ఎవరో ముసుగు దొంగ వచ్చినట్లుగా ఉన్నారమ్మా, ఎందుకు నువ్వు ఇంతగా అరిచావు, ఏడువాడు వాడి అంతు తేలుస్తాను అని చెప్పేసి అయితే ఒక కర్రను తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ మాత్రం ఏడు ఆ ముసుగు దొంగ వీడే కదా, చూసావా గల్ల చొ గల్ల లుంగి వేసుకొని ఎలా ఉన్నాడో వీడు అని చెప్పేసి అయితే తనని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని మాత్రం ఆపండి మావయ్య ఆపండి, ఇతను ఎవరో కాదు మీ అబ్బాయే అని చెప్పేసి అయితే తనను చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడేంటి ఇలా రావడం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం నా షర్ట్ మీ ఇంటి మీదకు వచ్చి పడింది, అందుకే ఇలా రావాల్సి వచ్చింది, లేదంటే మీ ఇంటికి వచ్చే ప్రసక్తిలే లేదు అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు.